గడిచిన ఎన్నికల్లో గొప్ప మెజార్టీ సాధించి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే ఒక కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో ఇంటింటికి వెళ్ళి అమలు చేసే, క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు గాను ఆయన కొన్ని ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలతో సమావేశాలు నిర్వహించారు. ఆ సమావేశాలకు కూడా 15 మంది, 20 మంది గైర్హాజరయ్యారు. ఏదో తానా సభలకు వెళ్ళి ఆటా సభలకు వెళ్ళామని. కానీ ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి ఈ కార్యక్రమం, మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి ఇంటింటికి, మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంతవరకు ఏం చేసింది, ఇంకా ఏం చేయబోతుంది, కొన్ని చేయలేని పరిస్థితులకు కారణాలు ఏమిటని ప్రజలకి సవివరంగా వివరించి కన్విన్స్ చేసి ప్రజల పట్ల ప్రభుత్వం సానుకూలంగా ఉంది, ప్రజలు ప్రశ్నిస్తే సమాధానం చెప్పడానికి ఇది మన ప్రభుత్వం అన్న భావన కలిగించాలని చెప్పేసి ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకునే ఈ కార్యక్రమంలో మీరు ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆయన వాళ్ళని ఉద్దేశించి మాట్లాడారు. మీరు ఎవరైనా గైర్హాజరైనా తానాసభని అటు ఇటు వెళ్ళినా కూడా నేను వాళ్ళకి టాటా చెప్పేస్తానంటూ సున్నితంగా హెచ్చరించారు. అయితే ఆ కార్యక్రమం బుధవారం నాడు ప్రారంభమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా చీమ చిటుకుమన్న జాడలేదు. అసలు ఈ కార్యక్రమంలో జనసేన కానీ బీజేపీ కానీ ఈ కార్యక్రమాన్ని ఓన్ చేసుకోలేదు. ఈ కార్యక్రమానికి సంబంధించి ఎలాంటి పిలుపు ఇవ్వలేదు, ఎలాంటి కార్యకర్తలను ఉత్తేజపరిచే ప్రసంగము చేయలేదు. అయితే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో కూడా ఎక్కడా కూడా దీనికి సంబంధించిన డిబేట్ లేదు. దీనికి సంబంధించిన ఎక్కడన్నా ఈ కార్యక్రమం పలానా చోట జరుగుతుందన్న విజువల్ లేదు. ఈ ఒక ఎవరన్నా నాయకులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి అన్న పిలుపు లేదు. సో ఈ కార్యక్రమం నుంచి దారుణమైన నిశ్శబ్దం నెలకొని ఉంది. నిరాసక్తత, నిశ్శబ్దత కనిపిస్తోంది. వీళ్ళ తెలుగుదేశం పార్టీ అధికార ట్విట్టర్ ఖాతాలో కూడా ఎవరో ఒక ట్వీట్ చేసినట్టు కూడా కనిపించట్లేదు. ఎక్కడో కోటంరెడ్డి లాంటి వాళ్ళు నెల్లూరులో అక్కడక్కడ ఇల్లు ఇల్లు తిరిగినట్టు కనిపిస్తుంది. వాస్తవానికి ప్రజల మొన్న ఈ ఆంధ్రజ్యోతిలో రాశారు, 68 మంది ఎమ్మెల్యేల పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది ప్రజల్లో, వాళ్ళందరూ కూడా నియోజకవర్గాల్లో దోపిడీకి పాల్పడుతున్నారని ఆంధ్రజ్యోతిలో రాశారు. కానీ ఎమ్మెల్యేలంతా వాళ్ళ ప్రైవేట్ సంభాషణలు ఏమంటున్నారు, మేము దోపిడీకి పాల్పడటం కాదు, ప్రభుత్వమే అసమర్థంగా పనిచేస్తుంది, ప్రభుత్వం తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటుంది. ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్తే వాళ్ళని మేము ఎన్నికల్లో గెలవడం కోసం నమ్మించడానికి మేము పెద్ద ఎత్తున హామీలు ఇచ్చాం. ఆ హామీలు ఇచ్చిన స్థాయిలో కనీసం 50% కూడా మేము వాళ్ళ సంతృప్తి పరచలేకపోయాము. కనుక ఇప్పుడు వాళ్ళు అక్కడ మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు దారుణంగా నిలదీస్తారు. కనుక ఆ నిలదీయటం వల్ల ఇంకా అది పత్రికల్లో వచ్చి వ్యతిరేకతే వస్తుంది తప్ప ప్రయోజనం శూన్యం అలాంటి కార్యక్రమాల వల్ల అని చెప్పేసి వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు. రీసెంట్గా జమీన్ రైతు, నెల్లూరు నుంచి వచ్చే జమీన్ రైతులో వాళ్ళు ఒక వ్యాసం రాశారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎమ్మెల్యేలు సరిగా పనిచేయట్లేదు, ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్ళట్లేదు, ఎమ్మెల్యేలు అవినీతి పాల్పడుతున్నారని చెప్పి రాస్తున్నారు. కానీ రాష్ట్ర స్థాయిలోనే పెద్ద నాయకుల దగ్గరనే పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది, దాని ముందు మాదెంత కనుకనే వాళ్ళు మమ్మల్ని నిలదీయలేకపోతున్నారు, వాళ్లే పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడుతున్నారు కనుక వాళ్ళు మమ్మల్ని నిలదీయలేకపోతున్నారని ఎమ్మెల్యేలు అంటున్నారు తమ ప్రైవేట్ సంభాషణలని జమీన్ పత్రిక రాసింది. సో ఈ నేపథ్యంలో ఎక్కడా కూడా దీనికి సంబంధించిన ఏ కార్యక్రమాలు లేకపోవటం, ఒక పక్కన సంవత్సర కాలం పాటు ఈ ప్రభుత్వం ఏం పని చేస్తుందో తెలియకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకము, అదని ఇదని రాక్షసత్వం అని ఆ నాయకుల మీద కేసులు పెట్టడం, ఆ నాయకులు జైలు నుంచి బయటికి రాకుండా నిరంతరం ఒక కేసు తర్వాత ఒక కేసు పెట్టుకుంటూ పోవడంతో సంవత్సర కాలం గడిచిపోయింది. అయితే ప్రభుత్వం వచ్చిన కొత్తల్లో ప్రజలు కూడా దీని పట్ల పెద్దగా విముఖంగా లేరు. సరే, రాజకీయ పార్టీలు ఇలాగా ఉంటాయి, వాళ్ళు పోయి గెలిచారు కనుక వాళ్ళ అవినీతి మీద వీళ్ళు దాడి చేస్తున్నారులే అన్న ఒక మామూలు ధోరణిని ప్రదర్శిస్తారు, వెయిట్ అండ్ సీ అన్నట్టు. కానీ రాను రాను ఏమవుతుంది, కేవలం ఈ కార్యక్రమం తప్ప ప్రభుత్వం తన బాధ్యత ఎక్కడా నిర్వర్తిస్తున్నట్టు ప్రజలకి అనిపించడం లేదు. ప్రజల్లో ప్రశ్నలు మొదలవుతున్నాయి. ప్రజలకి నిజాయితీగా ప్రభుత్వం సమాధానం చెప్పలేకపోతుంది. ఇదిగో మా దగ్గర ఇది ఉంది, ఇది లేదు, ఇది ఉంది కనుక ఇది చేస్తున్నాం, ఇది లేదు కనుక ఇది చేయటం లేదు అనకుండా తప్పదాటు మార్గాల్ని, తప్పించుకునే మార్గాల్ని ప్రభుత్వం అనుసరిస్తుంది కనుక ప్రజలు గుర్తిస్తున్నారు. ఒక పక్కన వైసీపీ నిద్రలేచింది, వాళ్ళ కార్యకర్తలంతా కూడా ప్రతి అంశం మీద బయటకు వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఎక్కడ కూడా విపరీతంగా విశేషంగా ప్రజలు హాజరవుతున్నారు. ఆ హాజరుని ఈ ప్రభుత్వం అడ్డుకోవడం కూడా ప్రజలు గమనిస్తున్నారు. సో కేవలం దానివల్ల మాత్రమే ఈ ప్రభుత్వం ప్రజల్లో విశ్వాసం పొందలేదు, జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవడం వల్లనే. ఈ ప్రభుత్వం నిజాయితీగా తన దగ్గర ఏముంది, ఏమి లేదు, ఏ ఆరోపణలకు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంది. ఒక 60 ఎకరాలు ఎవరో అనామకమైన కంపెనీకి ఎందుకు కేటాయించాడంటే దానికి సంబంధించిన ఒక ప్రెస్ మీట్ లేదు. ఇలా అనేక అంశాలు రాష్ట్ర ప్రభుత్వం మీద వచ్చిన ఏ విమర్శకు సంబంధించి ప్రజల ముందుకు వచ్చి వివరంగా చెప్పడం అనేది లేదు. ఎదుటి వాళ్ళ మీద దుమ్మెత్తిపోస్తూ తమ తప్పులను కప్పిపుచ్చుకునే మార్గమే ఈ ప్రభుత్వం అనుసరిస్తుంది తప్ప తన నిజాయితీ గురించి ప్రభుత్వం ప్రజల ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం లేదు. కనుక ఇప్పుడు ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనేది ప్రజల దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ప్రజలు మొట్టమొదటిసారిగా తొలిగా అడుగుతారు ఈ ప్రజల్ని. సుపరిపాలన గురించి ప్రజలు తొలిగా అడుగుతారు అనే భయం కార్యకర్తల్లో, నాయకుల్లో అంతటా వ్యాపించింది. ఈ నిరాసక్తత ఈ ప్రభుత్వాన్ని ఇక ముందుకు అడుగు కూడా వేయలేని పరిస్థితి తీసుకొస్తుంది. రాను రాను ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ మీద, ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో పట్టుకోల్పోయింది. అందరూ కూడా ఏదో ప్రభుత్వం నడుస్తుంది ఉండాలి అన్న చల్తీకా నామ్ గాడి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారు తప్ప ఉత్సాహంగా ఎక్కడా పనిచేస్తున్నట్టు కనిపించడం లేదు.